Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో తెలంగాణ స్పెషల్ వంటకం అయినటువంటి Sarvapindi ని ఎలా చేయాలి అనేది అయితే చూపిస్తాను. విలేజ్లలో అయితే ఎక్కువగా ఇదే చేస్తారండి, వారానికి ఒక్కసారైనా చేస్తారు, కనీసం నెలకు ఒక్కసారైనా సరే చేస్తారు. సో ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఎలా చేయాలి అనేది చూపిస్తాను.
ఇప్పుడు వర్షాకాలం కదండి, సో వర్షాకాలంలో కొంచెం గరం గరంగా ఏదైనా కారంగా తింటే బాగుంటుంది కదా. సో ఏం చేయాలా ఏం చేయాలా అనుకుంటూ ఉంటారు. అందుకని చాలా ఈజీగా తొందరగా మంచిగా కడుపు నిండా తినేటువంటి ఐటమ్ అంటే మనకి Sarvapindi.
ఎక్కువగా
ఎక్కువగా ఖర్చు కూడా ఉండదు, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చేయొచ్చు. సో చూడండి ఇక్కడ వీడియోలో అయితే ఫస్ట్ అయితే నేను ఇక్కడ మన రేషన్ బియ్యం ఉంటుంది కదండి, సో రేషన్ బియ్యం తోటి పిండి పట్టించిన పిండిని తీసుకున్నాను. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కొన్ని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని నువ్వుల్ని కూడా వేస్తున్నాను. నువ్వులు వేస్తే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో అలాగే ఉంటే వేయండి, లేకపోతే ఆప్షన్ అండి. తర్వాత ఇలా కొంచెం శనగపప్పుని కనీసం ఒక పదిహేను నిమిషాలైనా నానబెట్టింది వేసుకోవాలి. తర్వాత దీంట్లో తగినంత కారాన్ని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలండి, ఒక స్పూన్ అలా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగంత పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అల్లాన్ని తీసుకొని ఇది డైరెక్ట్గా పిండిలో కాకుండా ఇలా ఒక బౌల్లో తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలిపేసి దీన్ని ఇప్పుడు పిండిలో పోయాలి. ఇలా అయితే పిండిలో మొత్తం కలిసిపోతుంది, లేదంటే ఉండలు ఉండలుగా ఉంటుంది. అందుకని ఇలా కలపాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వేసిన మిశ్రమం అంతా కూడా ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఆ తర్వాత ఈ అల్లం కలిపిన అల్లాన్ని వేయాలి. కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా ఇదంతా కూడా కలపాలి. ఒకటేసారి వాటర్ పోసినామంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది, అందుకని కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇది Sarvapindi బౌల్ అండి, లేదా మనం కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఈ గిన్నె కట్టెల పొయ్యి మీద పెట్టేసరికి ఇంత నల్లగా అయిపోయింది. సో ఇప్పుడైతే ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ని పోసుకొని ఈ గిన్నె చుట్టూ ఆయిల్ అంటే విధంగా ఈ విధంగా అప్లై చేయాలి మొత్తం. ఇలా మొత్తం ఆయిల్ అంతా అన్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని తీసుకొని కొంచెం అంత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మన చేతిలో ఒక పిడికిడంతా తీసుకొని ఈ పిండిని ఇలా ఒక ఉండలాగా చేసుకొని దీన్ని ఇప్పుడు మధ్యలో పెట్టేసి ఈ నాలుగేళ్ళతోటి ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా మధ్యలో నుంచి ఇట్లా చుట్టూరా వెడల్పు అంటూ రావాలి. ఈ ఫింగర్స్ ఉంటాయి కదా ఈ నాలుగు, ఈ విధంగా పెట్టి ఇలా అన్నట్లయితే మంచి పల్చగా ఈ విధంగా ఒత్తుకోవాలి. తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ అనేది పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి Sarvapindi మధ్యలో కూడా కాలిందా లేదా అనేది తెలుస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఈ గిన్నెనైతే పెట్టి దీనిపైన మూత పెట్టాలి. ఒక టూ మినిట్స్ ఇదే విధంగా ఉంచాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీని చుట్టూరా కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చుట్టూ కూడా తిప్పాలి. చుట్టూరా కూడా కాలే విధంగా ఇలా తిప్పాలి.
చూడండి, ఈ హోల్స్ దగ్గర కొంచెం మాడిపోయినట్టుగా ఉంటుంది, కొద్దిగా కలర్ చేంజ్ అనేది అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కకు ఉంచాలి. అలాగే కడాయిలో ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అమ్మ చేస్తుంది. ఇవి కూడా కట్టెల పొయ్యి మీద పెట్టేసరికి ఈ గిన్నెలు కూడా మాడిపోయినాయండి. సేమ్ ఇట్లా అమ్మ అయితే చాలా పెద్దగా చేస్తుంది, నేనైతే చిన్నగా చేశాను. అంటే ఆ గిన్నె కూడా చిన్నగా ఉండే, ఇప్పుడు ఈ కడాయిలు పెద్దగా ఉన్నాయి కదా, అందుకని పెద్ద పెద్దగా చేస్తుంది. ఇలా అయితే పిండి త్వరగా అయిపోతుంది, మంచి పెద్ద పెద్దగా ఉంటాయి. సో సేమ్ అదే విధంగా ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇందాక నేను మూత పెట్టి ఉంచాను కదా, మూత తీసేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక సరాతం తీసుకొని, అంటే గరిట ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా చుట్టూరా అనేస్తే మనకు ఈ ఇలా పెద్ద అప్పలాగా Sarvapindi అనేది వస్తుంది. దీన్ని ginne rotte అని కూడా అంటారండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.